గ్రంథము మొదటి అధ్యాయము దేశపు రాజైన ఖోరేషు ఏలుబడిలో మొదటి సంవత్సరమందు ఇర్మియా ద్వారా పలుకబడిన తన వాక్యమును నెరవేర్చటకై యహోవా పారశీక దేశపు రాజైన ఖోరేషు మనస్సును ప్రేరేపింపగా అతడు తన రాజ్యమందంతటా చాటింపు చేయించి వ్రాతమూలముగా ఇట్లు ప్రకటన చేయించెను పారశీక దేశపు రాజైన కోరేషు ఆజ్ఞాపించినదేమనగా ఆకాశమందలి దేవుడైన ఎహోవా లోకమందున్న సకల జనములను నా వశము చేసి ఈధాదేశమందున్న యరుషులేములో తనకు మందిరమును కట్టించుమని నాకు ఆజ్ఞ ఉన్నాడు కావున మీలో ఎవరు ఆయన జనులై ఉన్నారో వారు ఈదేశమందున్న యరుషులేమునకు బయలుదేరి యరుషులేములోని దేవుని మందిరమును అనగా ఇస్రాయేలీల దేవుడైన యహోవా మందిరమును కట్టవలెను వారి దేవుడు వారికి తోడయిండునుగాక మరియు ఎరుషులేములో నుండు దేవుని మందిరమును కట్టించుటకై స్వేచ్ఛార్పణను గాక ఆయా స్థలములలోని వారు తమ యొద్ద నివసించు వారికి వెండి బంగారములను వస్తువులను పశువులను ఇచ్చి సహాయము చేయవలెనని ఆజ్ఞాపించెను అప్పుడు యూదా పెద్దలను బెన్యామినీల పెద్దలను యాజకులను లేవీయులను ఎవరెవరి మనస్సును దేవుడు ప్రేరేపించెను వారందరూ వారితో కూడుకొని వచ్చి ఎరుషులేములో ఉండు ఎహోవా మందిరమును కట్టుటకు ప్రయాణమైరి మరియు వారి చుట్టూనున్న వారందరును స్వేచ్ఛగా అర్పించినవిగాక వెండి ఉపకరణములను బంగారును పశువులను ప్రశస్తమైన వస్తువులను ఇచ్చి వారికి సహాయం చేసిరి మరియు నిబరు ఎరుసలేములో నుండి తీసుకుని వచ్చి తన దేవతల యొక్క గుడియందుంచిన ఎహోవా మందిరపు ఉపకరణములను రాజైన కోరేషు బయటికి తెప్పించెను పారసీక దేశపు రాజైన కోరేషు తన ఖజానాదారుడైన మిత్రి దాతు ద్వారా వాటిని బయటికి తెప్పించి లెక్క చేయించి యూదులకు అధిపతి అబు శేషరు చేతికి అప్పగించను వాటి యొక్క లెక్క ముప్పది బంగారపు పళ్లెములను వెయ్యి వెండి పళ్లెములను ఇరవై తొమ్మిది కత్తులను ముప్పది బంగారు గిన్నెలను నాలుగు వందల పది వెండితో చేయబడిన రెండవ రకమైన గిన్నెలను మరి ఇతరమైన ఉపకరణములను వెయ్యిను బంగారు వస్తువులను వెండి వస్తువులను అన్నియు ఐదు వేల నాలుగు వందలు శేష్ బబులోను చెరలో నుండి విడిపింపబడిన వారితో కూడా కలిసి వీటన్నిటినీ ఎరుసుమునకు తీసుకొని వచ్చాను